ప్రేక్షకులందరికీ నమస్సులు. నిన్న పెద్దాపురంలోని ఏకాదశి మరియు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా వేద శాస్త్ర పండిత పరిషత్తు బ్రాహ్మణ సేవా సంఘం నందు జరగడం జరిగింది. అక్కడ ఎంతో మంది మహిళలు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఆ పండితులను సన్మానించుకుని వారికి భోజనాలు వడ్డించడంలో ప్రముఖ పాత్ర వహించారు. ఆ చిత్రాలను కొన్ని మీకు నేను వీక్షింపచేస్తున్నాను. వేదశాస్త్ర పండిత సన్మాన పరిషత్ పెద్దాపురం. దీప ప్రజ్వలన కార్యక్రమంతో మొదలుపెట్టారు. పండితులను సన్మానించే కార్యక్రమం. అందరికీ సంభావన ఇచ్చే కార్యక్రమం. పండితులకు భోజనాలు భారతీయ సాంప్రదాయం ప్రకారము నేల మీదనే కూర్చోబెట్టి పెట్టడం జరిగింది, బఫే కాకుండా. పెద్దాపురంలోని అలక్కి వెంకటరామయ్య గారి యొక్క ధర్మసత్రం నందు వీళ్ళకు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన యొక్క కుమారుడు అలక్కి కృష్ణ గారిని సన్మానించడం కూడా జరిగింది. మహిళలు వేదశాస్త్ర పండితులకు భోజనాలు వడ్డించే కార్యక్రమం నిజంగా మేమందరూ చేసుకున్నటువంటి అదృష్టము. తర్వాత పండితులకు సంభావనలు ఇచ్చే కార్యక్రమం. ఇదే అలక్కి వెంకటరామయ్య గారి ధర్మసత్రం. దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు నిర్వహిస్తున్నారు. భోజనాలు వడ్డించే కార్యక్రమంలో మహిళలు ఎంతో ఆనందంతో ఉన్నారు. పండితులను సన్మానించే కార్యక్రమం.